Welcome to A P World Channel. బయట దొరికే కందిపొడి కంటే ఇంట్లో చేసుకునే కందిపొడి చాలా టేస్టీగా ఉంటుంది. అది ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్లో ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకోండి. కందిపప్పుని మంట తక్కువలో పెట్టి వేయించుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఒక పది నిమిషాల దాకా టైం పడుతుంది. అయినా సరే మనము నెమ్మదిగా వేయించుకోవాలి. ఎందుకంటే ఇలా వేయించడం ద్వారానే కందిపప్పు బాగా ఫ్రై అయ్యి మనకి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి కందిపప్పు ఎలా కలర్ మారిందో. ఇలా కలర్ మారి మంచి వాసన వచ్చినప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పక్కన పోసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఇదివరకు పోసిన కందిపప్పు గ్లాస్తో అదే గ్లాస్తో మనము సగం కంటే తక్కువ పావు భాగము శనగపప్పుని కూడా వేడి చేసుకోవాలి. మంట తక్కువగా పెట్టి వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేస్తూ ఉండగా అవి కలర్ మారి మంచి కలరు వాసన వస్తాయి. అప్పుడు వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో పక్కన పోసి పెట్టుకోండి. ఇదివరకు పోసినట్లే అదే గ్లాస్లో సగం కంటే తక్కువ పావు భాగము పెసరపప్పుని కూడా పోసి సన్నని మంట పెట్టి వేడి చేసుకోండి. పెసరపప్పు కొంచెం త్వరగానే వేడెక్కుతుంది. అలా వేడెక్కి కలర్ మారి మంచి వాసన వచ్చేటప్పుడు వాటిని అలా పక్కకు జరిపి అందులోనే కొంచెం జీలకర్ర, తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. మీకు కారం ఎక్కువగా ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువగానే ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా ఇవి కూడా వేడెక్కిన తర్వాత మనం ఇది వరకు తీసి పెట్టుకున్నాం కదండి శనగపప్పుని కందిపప్పుని ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో వీటిని కూడా వేసేయండి. మనం వేయించుకున్న పప్పులన్నీ వేడిగా ఉంటే వాటిని కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. వీటిని అన్నిటినీ కలిపి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసినప్పుడే తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోండి. వేసి ఒకసారి మిక్సీ తిప్పండి. మూత తీసి అందులో కొన్ని తెల్లగడ్డ రేకులు వేసి మెత్తగా మిక్సీ పట్టండి. మెత్తగా మిక్సీ పట్టిన ఈ పొడిని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టండి. వేడి అనేది లేకుండా ఆరబెట్టిన తర్వాత ఒక డబ్బాలకి తీసి ఎత్తిపెట్టుకోండి. దీన్ని మనము రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి వాడుకోవచ్చు.